నేను చూస్తున్నాను నమస్కారం ప్రకాష్ అయిన గత నలభై సంవత్సర సలు రాజకీయంలో ఉన్నారు ఆయన నలభై సంవత్సరసాలుగా ఆయన ప్రజలకు సేవ చేస్తున్నారు అలాగే సమాజంలో కానీ పత్రికలే కానీ పట్టణంలో కానీ ఉండి ఏ సందర్భంలో ఏ పార్టీ అనేది కాదు ఏ ఆయన ఏ పార్టీలో ఉన్న లేకున్నా ప్రతి దానికి ప్రతి వ్యక్తి అందులో వ్యక్తిగతంగా అందరూ బాగా సాయం చేస్తున్నారు ఆయన మళ్ళా మన కరోనా పీరియడ్లో అతని తరపున మా సమాజం తరపున కూడా మేము చాలా సహాయం చేసినాము ఇది మా సమాజం ఏంటి మాకి ఏ పార్టీతో మతపేదమేమీ లేదు మాకి మేము కోరేది ఏమంటే మా సమాజం నుంచి ఒక రిప్రిజెంటేషన్ కావాలి మాకు అంతే మాది మైనారిటీలో మైనార్టీస్ ఇండియా లెవెల్లో మేము జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఉన్నాము కానీ రెవెన్యూలో మేము థర్టీ త్రీ పర్సెంట్ ఇన్కమ్ ట్యాక్స్లో టాప్ టికెట్ వచ్చి ఆయన గెలిస్తే మన ఆధోని బాగుపడుతుంది ఇప్పుడు ఆదోని ఇప్పుడు మన గత నలభై సంవత్సరంలో నుంచి ఏం డెవలప్ కాలేదు ఇంతవరకు ఆదోని ఏం డెవలప్ అయింది ఏదో కొత్త రిప్రజెంటేషన్ వచ్చి కొత్తగా ఉంటే ఆదోని డెవలప్ అవుతుంది డెవలప్ అవుతుంది ఇప్పుడు ప్రస్తుతానికి అంతగా డెవలప్ లేదు మళ్ళీ ఏదో కొత్త రేపు కొత్త ఆయన మీద గెలిస్తే బాగుంటుందని మేము వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారో వాళ్ళకి వినతి చేస్తున్నాము అతనికి టికెట్ ఇవ్వాలని కోరుతున్నాము ఎందుకు అంటారంటే మన అధునం బీజేపీ సీట్ డిక్లేర్ చేసిందనమాట ఆధునికి సంబంధించి సో మా జైన్ సమాజం తరఫున మా పార్టీ తరఫున మనం ప్రకాశ నగారికి సీట్ వస్తే చాలా బాగుంటుంది అని చెప్పి మనం కోరుతున్నాం చెప్పే వాళ్ళ సేవలు మీకు అందరూ తెలిసిందే కానీ ఈరోజని కాదు వాళ్ళు గత నలభై సంవత్సరాల నుంచి సేవలు చేస్తూనే ఉన్నారు మనం తిన్న సాగుతూనే ఉన్నారు సో వాళ్ళకి సీట్ వస్తే మన ఆధునిక మంచిది మన అందరికీ మంచిది అని చెప్పి ప్లస్ దీంట్లో వాళ్ళకి అంటే ఎలా అంటే క్యాష్ ఫీలింగ్స్ ఎటువంటివి లేవు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళందరితో కలిసి మెలిచి ఉంటారు ఇప్పటికీ వాళ్ళతోనే కలిసి ఉంటారు అందరూ సో వాళ్ళకి వస్తే బాగుంటుందని చెప్పి మనం కోరుతున్నాం సో అధిష్టానంకి కోరేది ఏమంటే మనం ప్రకాశ్ జీన్ అందర్ గారికి సీట్ ఇస్తే చాలా బాగుంటుంది ఆధునీలో కొత్త వ్యక్తి తీసుకొని వచ్చి మనం ఆధునిక గురించి చేసుకుందామని చెప్పి కోరుతూ సెలవు చూస్తుంది మా పెద్ద బాగుంది ఇక్కడ వచ్చేసిన మేకలందరికీ మా పెద్దలందరికీ ఇక్కడికి వచ్చిన మీడియా అందరికీ ధన్యవాదాలు చెప్పడమేమి పాటితారంగా వెబ్సైట్ ఇవ్వడం జరిగింది ప్రకాశ్ గారికి మీకు వచ్చిందే ఆయన చేసిన సేవలు ఏదైనా మార్కు రావాలనుకుంటే టౌన్లో దొరికే మార్కు ఫాస్ట్గా రా మార్క్ లేకుండా చూడాలనుకుంటే డెఫినెట్గా హ్యాండ్ సభ్యత వచ్చేలాగా పార్టీ టికెట్ వచ్చేలాగా చేస్తే మార్కులన్నీ ఖచ్చితంగా మీరు చూడొచ్చు సో పార్టీలో ఉన్నారో ఆ పార్టీ నుంచి సీట్ తెరిపిస్తే మన అందరికీ మేము మార్క్ చేస్తామని మీకు అందరికీ ఇస్తున్నాము ఇంకోటి ఏమంటే ఈయన మా సమాజమే కాదు అన్ని సమాజాల వారు కూడా పనిచేస్తున్నారు కరోనా కానీ ఏమైనా కానీ అన్ని సమాజాల వారికి పనిచేస్తూ అందరితో కలిసిమెలిసి అందరితో మిత్రలాగా ఉండి అందరి బాధల్ని కలిపి బాధల్ని సుఖాలని దుఃఖాలని పలిచి అందరినీ అడ్జస్ట్ కానీ అందరితో మిత్రులాగా ఉంటుంటారు అందుకే మేము ఏం ఎప్పుడు చేస్తున్నామంటే ఆయన రిప్రజెంటేషన్ పంపించి ఆయనకి సీట్ వచ్చేటట్లు చేస్తే మాకి కొంచెం అందరికీ మన అందరికీ మాకే కాదు మీకి మాకి అందరికీ కొంచెం బాగుంటుందని మేము కోరుతున్నాము గత కరోనా కానీ కరోనాలో కూడా ఆయన చాలా పనులు చేస్తున్నారు అట్లే ప్రతి సంవత్సరం ఐదారు పేదవాళ్ళకు సీరియల్ పంచడము అది పంచడము భోజనాలు పెట్టడము అన్ని సేవలు చేస్తున్నారు ఆయన ఆయన అందరితో కలిసి పిలిచి కూడా ఉంటున్నారు అదే అందరు మేము రిక్వెస్ట్ ఏం చేస్తున్నామంటే మీరు దయచేసి మా చేసి ఆయన ఉన్న పార్టీ వాళ్ళకి పంపిస్తే బాగుంటుంది సీటు వస్తే అన్ మేము మీరు ఆశించేలాగే పనిచేస్తాము